నేను మా వాడు మా వాడు స్కూల్కి అయితే వెళ్తున్నాము. బుక్స్ వచ్చాయా రాలేదా ఏంటి చూసొద్దామని చెప్పేసి వెళ్తున్నాను.
అందుకు
వాకబుల్ డిస్టెన్సే స్కూల్కి, చక్కగా బయలుదేరాము. ఇంకా సేపట్లో వాడు స్కూల్కి వెళ్దాం.
గేట్ బంద్.
స్కూల్కి వెళ్ళాము, డీటెయిల్స్ కనుక్కున్నాము. వస్తా వస్తా మధ్యలో నరసింహస్వామి గుడికి వెళ్ళాము, ప్రసాదం తీసుకున్నాము, ఇంటికి వస్తున్నాం. Hello guys, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? సమ్మర్లో ఎటు వెకేషన్కి వెళ్ళారు? స్కూల్స్ రీఓపెన్ అయిపోయే టైం అయితే వచ్చేసింది. హాలిడేస్ ఎండింగ్కి అయితే వచ్చేసాయి. అందరూ వెకేషన్ నుంచి అయితే బయటకు వచ్చేసి మళ్ళీ నార్మల్ లైఫ్లో అడుగు పెట్టాలి. ఈసారి నాకు ఇక్కడ చాలా కొత్తగా ఉండబోతుంది. ఎందుకు అంటే మా వాడికి కొత్త స్కూలు, నాకు కొత్త వాతావరణం, ఇదంతా కొత్త అట్మాస్ఫియర్. అలవాటు పడుతున్నాను ఇప్పుడిప్పుడే మెల్లగా, కానీ టైం పడుతుంది కదా ఏదైనా. ఇది కూడా అలాగే తప్పదు, కొన్ని చేంజెస్ని తీసుకోవాలి లైఫ్లో. ఇప్పుడైతే నేను మా వాడు కలిసి అలా వాక్ అయితే వెళ్ళబోతున్నాము. వాకింగ్ చేసి వద్దాము, బాగుంది ఈవినింగ్ ప్లెజెంట్గా, అలా వెళ్ళొద్దామని చెప్పేసి రెడీ అయ్యాను. ఇంకా మా వాడు రావలేదు, వెయిట్ చేస్తున్నాను వాడి కోసం. పార్క్ అయితే వచ్చాము, వాకింగ్ చేస్తున్నాము నేను మా వాడు. పుషు కనిపించలేదురా, కనిపించలే.
అబ్బా పుచ్చుకో. ఏంటి
వాకింగ్కి వచ్చాము. ఇదిగోండి నేను మా వాడు వాక్ చేస్తున్నాము. బాగుంది పార్క్.
బాక్స్
అయిపోయింది ఎక్సర్సైజ్.
ఎవరిని తీస్తున్నా?
నేనే తీస్తున్నా,
నన్ను తీస్తున్నా.
నిన్నే తీస్తున్నా. అబ్బా, మేముండే కాలనీలో పార్క్ అయితే కొత్తగా కట్టారంటండి. అన్నీ బాగున్నాయి అనమాట. ఎక్విప్మెంట్, ఎక్సర్సైజ్ చేసే వాళ్ళకి, వాక్ చేసే వాళ్ళకి వాక్ పాత్ అన్నీ బాగున్నాయి. నేను వెళ్ళేసి వాకింగ్ అయితే అయిపోయింది, అలా రిలాక్స్ అవుతున్నాను. హలో గైస్, ఇప్పుడైతే మేము మా వాడికి బుక్స్ తేవడానికి మార్కెట్కి వెళ్తున్నాము. ఇక్కడ కొత్త కదా, ఎక్కడ దొరుకుతాయి ఏంటి డీటెయిల్స్ చెప్పారు, వెళ్ళి చూడాలి. మాకైతే స్కూల్ వాళ్ళు చెప్పారండి, పలానా చోట దొరుకుతాయి మీకు యూనిఫామ్స్ అని. అక్కడికైతే వెళ్ళామండి. అసలు అన్నీ ఒకే చోట ఉన్నాయి, అన్నీ దొరికేసాయి. అన్ని స్కూల్స్కి సంబంధించిన యూనిఫామ్స్ ఒక్కొక్క క్యాబిన్లో ఉన్నాయండి. నాకైతే భలే అనిపించిందండి. చక్కగా అన్నీ కొనుక్కొని వచ్చేసామన్నమాట మేమైతే. First day of school Pushkar ఎలా ఉండబోతుందో. రెడీ అయిపోయావా? రెడీ అయిపోయావా? All set to go? Yes, very good. ఎగ్జైట్మెంటా, నర్వస్నెస్సా? రెండువా? వెళ్ళొచ్చిన తర్వాత చెప్పు ఎలా ఉంది ఏంటి అనేది, ఓకేనా? Bye, all the best. మా వాడైతే స్కూల్కి వెళ్ళాడు, వాడి కోసం ఎదురు వెళ్తున్నాను.
మా బాబుకి స్కూల్కి వెళ్ళడానికి వెహికల్లో ఏమీ వెళ్ళడండి, నడుచుకుంటూనే వెళ్ళిపోతాడు. చాలా దగ్గరండి ఇంటికి, వాకబుల్ డిస్టెన్స్ అనమాట, టూ ఫిఫ్టీ మీటర్స్ ఉంటుంది. సో అందుకనే వాడు చక్కగా నడుచుకుంటూ వెళ్ళి నడుచుకుంటూ వచ్చేస్తాడు. వచ్చేటప్పుడు మాత్రం నేను వెళ్తాను అనమాట. వాడికి టైంపాస్గా ఉంటుంది కదా, వచ్చేటప్పుడు కబుర్లు చెప్పుకుంటూ వస్తాడనమాట. ఇక అక్కడ మొదలు పెడతాడు ఇంటికి వచ్చేదాకా. vlog నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.